Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఏంటి ఈరోజు ఈ ఇల్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఇది ఎవరిదంటే అండి మా నాన్నగారు వాళ్ళ అక్క, అంటే మాకు సొంత మేనత్త వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇది ఎందుకు చూపిస్తున్నాను అనేది వీడియో చూసే కొద్దీ మీకైతే తెలుస్తుంది. ఈ రోజుల్లో అన్ని మోడర్న్ హౌసెస్, లగ్జరీ హౌసెస్ లేదా బంగ్లాస్, విల్లాస్ ఈ విధంగా అయితే వచ్చేసాయండి. అందువల్ల పాతకాలపు ఇల్లు అంటే అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్న ఇల్లు అనేది చాలా ఈ తరం వాళ్ళకైతే తెలియడం లేదు, చాలా కష్టంగా ఉంది. అంటే ఇల్లు సరిపడా ఉండి చుట్టూ మొక్కలు పెంచుకునేటట్టు ఉండేవి ఇళ్ళన్నీ కూడా ఇప్పుడు జనరేషన్ వాళ్ళకైతే నీట్నెస్ అయితేనేమి లేదా మట్టి తగలకూడదు, ఎలా అయితేనే మోడర్న్ అని చెప్పి మొత్తం ఇంటి ప్రాంగణం అంతా కూడా టైల్స్ వేయించడం లేదా ఆర్టిఫిషియల్ ప్లాంటేషన్ లేదా పాట్ ప్లాంటేషన్ ఇలా వచ్చేసాయి అనమాట. అందువల్ల చాలామందికి ఇంటి ప్రాంగణంలో పెరడు పెంచుకోవడం అనే అలవాటు, మొక్కల పని, తోట పని అనేవి తెలియకుండా అయితే పోయిందనమాట. కానీ ఇప్పుడు అత్త వాళ్ళ ఇల్లు చూస్తున్నారు కదండి, వాళ్ళ చాలా పాతకాలం ఇల్లే, కాకపోతే కొంచెం మోడర్న్గా చేశారనమాట. కానీ చుట్టూ ఉండే తోట మాత్రం అలాగే ఉంచేశారు. ఇదిగోండి ఇదే ఇల్లు. ఇల్లు కింద ఒక పోర్షన్, పైన పోర్షన్ కట్టారనమాట. చుట్టూ మాత్రం ఇది వరకులా స్థలం చాలా వరకు మట్టి నేలే ఉంచారు, మొక్కలు పెంచుకోవడానికి అయితే ఉంచారనమాట. ఈ పక్కన పార్కింగ్ ప్లేస్ అని పెట్టుకున్నారనమాట అండి. షెడ్ వేసి అంటే కార్ పార్కింగ్ చేసుకోవచ్చు లేదా బైక్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ అరటి మొక్కలు వేశారు. అరటి గురించి తెలియని వారైతే ఉండరు. అరిటాకులు, అరటి పళ్ళు, అరటి పువ్వు, అరటి డొప్పలతో కార్తీక మాసంలో దీపాలు గోదావరిలో వదలడానికి అయితే ఉపయోగిస్తారు కదా. అలాగే ఇంకా అరటి పువ్వుతోటి రకరకాల వంటకాలు అయితే చేసేసుకోవచ్చు. ఆ పక్కన పనస చెట్టు చూస్తున్నారండి. ఇదివరకు ఇంకా ఉండేవన్నమాట, ఇప్పుడైతే ఒకటే ఉంది. దీనికి కూడా కాయలు బాగా వచ్చాయి, ఇంకా కొంచెం పండాలన్నమాట. అన్నీ పచ్చిగా ఉన్నాయి. పనసకాయలు తెలుసు కదండి, చాలా రుచిగా ఉంటాయి. పనస తొనలు, పనస పిక్కలతో రకరకాల కూరలు అయితే వండుకోవచ్చు. పనసపొట్టు కూర వండుకోవచ్చు. మన గోదావరి జిల్లా వాళ్ళకే కాదు, ఇంకా చాలా జిల్లాల వారికి కూడా పనసపొట్టు కూర చాలా ఫేవరెట్ అనమాట. ఆ పక్కనే అరటి చెట్లు ఇంకా అయితే ఉన్నాయండి. దీనికి ఒక అరటి గెల కూడా వచ్చింది, ఇంకా బాగా ఎదగాలన్నమాట. ఇప్పుడు మీరు చూసేదైతే పెద్ద మామిడి చెట్టు అండి. ఇదేంటంటే ఆవకాయ కాయకైతే పనిచేస్తుంది అనమాట. తర్వాత ఈ కింద ఉన్న ఖాళీ ప్రదేశం అయితే చూసారు, ఇక్కడ చాలా పెద్ద నుయ్యి అయితే ఉండేదండి. ఒక వర్షానికి బాగా నీరు వచ్చేసి లోపలికి కృంగిపోయింది. ఇంకా అది మూసేసి అక్కడ బోర్ అయితే వేయించారు. పక్కనే ఉన్నది మామిడి చెట్టు అండి, చాలా మంచి కాపు కాస్తుంది. వేసవికాలం చాలా మందికి మామిడికాయలు, పళ్ళు పంచుతూ ఉంటారనమాట. ఇక్కడ ఉన్న తులసి కోట అయితే చూసారు కదా, ఆల్మోస్ట్ కింద దాకా ఉన్నట్టుంది, కానీ చాలా పెద్ద తులసి కోటలా ఉండేదండి అది. చుట్టూ మట్టి వేయించి మళ్ళీ గట్టు కట్టడం వల్ల అంత పై వరకు అయితే వచ్చేసింది అనమాట. అందువల్ల తులసి నేలకి కట్టినట్టుగా ఉంది. మీకు ఇంకొకసారి అయితే పనసకాయలు అవి దగ్గరగా చూపిస్తున్నాను అనమాట. చూసారా, ఇవన్నీ కూడా అత్త వాళ్ళు ఏంటంటే కొన్ని వరకు ఉంచుకుని ఇంకా మిగిలినవన్నీ కూడా చుట్టుపక్కల వాళ్ళకి, బంధువులకి అందరికీ కూడా ఇచ్చేస్తారనమాట. సో అందుకని మొత్తం ఇక్కడ ఉన్నవన్నీ కూడా అందరికీ పంచిపెట్టడానికి ఉంచుతారండి. ఇప్పుడు మీరు చూసేదైతే జామ చెట్టు అనమాట అండి. చాలా పెద్దది ఉండేది, ఇప్పుడైతే ఎండకి తగ్గిపోయిందనమాట. ఇప్పుడు మీరు చూసేది మందార మొక్క అండి. ఒక్కోసారి పువ్వులే ఉన్నాయా అనేటట్టుగా మొక్క కనిపించనన్ని పువ్వులైతే వచ్చేస్తాయన్నమాట. మందార మొక్క అంత బాగా పూస్తుందనమాట అండి.
ఇంకా చాలా రకాల మొక్కలే అయితే ఉన్నాయండి. సో అవన్నీ చూసే ముందు ఫస్ట్ ఇంట్లోకి అయితే వెళ్ళొచ్చేద్దాము. సో ఇప్పుడు మీరు చూసేదైతే అనమాట అండి ఇంటికి ఎంట్రన్స్ హాల్ అనమాట అండి. చూస్తున్నారు కదా, ఉయ్యాల అది వేసి ఇదంతా కూడా హాల్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇది షోకేస్ అలమార్లు, అంటే అన్ని రకాల షోపీస్ బొమ్మలు అన్నీ కూడా పెట్టుకోవడానికి ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట అండి. ఇక్కడైతే టీవీ హాల్లో ఉండనే ఉంటుంది కదండి. సో హాల్ అయితే ఉందన్నమాట. చూసారు, ఇవన్నీ కూడా లక్కపిడతలు, చెక్క బొమ్మలు ఆ టైప్ అన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడు మీరు కనిపించేది ఏంటంటే మా బావ అనమాట అండి, అత్త వాళ్ళ అబ్బాయి. సో అత్తకి ఏంటంటే అండి మావయ్య ఇప్పుడైతే లేరు. సో ఏంటంటే మావయ్య అత్తకి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అనమాట అండి. సో అబ్బాయి వచ్చేసి మధ్యలో అనమాట. ఒక అమ్మాయి ఏమో ఒరిస్సాలో ఉంటుంది, అంటే భువనేశ్వర్లో ఉంటుందన్నమాట పెద్ద అమ్మాయి. తర్వాత బావ ఇక్కడే ఉంటారు. తర్వాత చిన్న అమ్మాయి ఏమో ముంగండలో ఉంటుందన్నమాట అండి. సో ఏంటంటే వీళ్ళకి ముగ్గురు పిల్లలు అనమాట. సో ఈ విధంగా బా బాబా అంటే అత్త వాళ్ళకి చాలా ఇష్టం అండి. సో అందుకనే బాబా ప్రోగ్రామ్ అయితే చూస్తున్నారు. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా హాల్ ఇంటీరియర్ అంతా కూడా ఈ విధంగా ఉందన్నమాట. లుక్ అయితే బాగుంది కదండి. సో అత్త వాళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకునేటప్పుడు అయితే అసలు ఎక్కువ మంది లేరండి, అసలు చుట్టూరా చెట్లే ఉండేవన్నమాట మొత్తం అంతా కూడా ఆ టైంలో కట్టుకున్నారు వీళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే మెల్లమెల్లగా చాలా ఇళ్ళు అయితే వచ్చేసాయి అనమాట. సో పదండి ఫస్ట్ హాల్లో ఉన్న ఫస్ట్ బెడ్రూమ్కి అయితే వెళ్ళి చూసేద్దాం. సో ఇదైతే ఫస్ట్ బెడ్రూమ్ అండి. సో ఇందులో ఏంటంటే ఇదిగోండి అర్మార్లు అవి ఉండి మంచం అది ఉండి ఈ విధంగా ఉందన్నమాట. సో చిన్న బెడ్రూమ్ ఇది. సో ఇన్వర్టర్లు, తర్వాత బీరువా, ఇవాళ చిన్న ఫ్యాన్స్ ఇలాంటివన్నీ పెట్టుకున్నారు. బట్టలు అవి అవన్నీ హోమియోపతి మందులు అనమాట అండి. అత్త వాళ్ళు కూడా హోమియోపతి మందులే ప్రిఫర్ చేస్తారు, అంటే సైడ్ ఎఫెక్ట్స్ అవి ఉండవని లోపల నుంచి తగ్గుతాయని అనుకుంటారనమాట. సో తర్వాత ఇది ఉయ్యాలండి. ఇదేమో కామన్ బాత్రూమ్ అనమాట అండి. మొత్తం ఇంటి లోపల బాత్రూమ్ ఈ విధంగా ఇక్కడైతే పెట్టుకున్నారనమాట. అండ్ అలాగే చూస్తున్నారు కదండి ఇవన్నీ, ఇది ఇది ఒక అరమార్ అనమాట అండి. ఇక్కడ ఇక్కడ కూడా ఇదిగోండి బాబా ఇష్టం అని చెప్పాను కదా, సో బాబా ఫోటో అయితే ఉంది. ఇక్కడ అన్నీ కూడా షోపీస్ బొమ్మలు అవన్నీ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట అండి. సో అండ్ అలాగే తర్వాత ఏంటంటే ఇదంతా హాల్లోనే అనమాట అండి. సో ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే కూడా బాబా ఫోటో అదే అనమాట అండి. బాబా ఇష్టం అని చెప్పి మీకు ఎక్కడ చూసినా ఇంట్లో బాబాయ్ ఫోటోలే కనబడుతూ ఉంటాయన్నమాట. సో చాలా బాగుంది కదండి బాబా విగ్రహం. సో ఇప్పుడు మనం ఏంటంటే ఏంటంటే సెకండ్ బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదే ఫస్ట్ బెడ్రూమ్, అంటే ఇది సెకండ్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అనమాట అండి ఇది. సో చూసారు కదా, బెడ్ అది ఉండి ఇక్కడైతే డ్రెస్సింగ్ టేబుల్ అది ఉండి బట్టలు ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటే ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట అండి. అదే ఆ డోర్ అనమాట. ఇటువైపు అర్మార్లు అవి కూడా ఉన్నాయన్నమాట, బట్టలు అవి పెట్టుకోవడానికి వాటికి. బాగుంది కదండి, లుక్ నైస్. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనం మనం ఇప్పుడు మీరు చూసేది ఏంటి అంటే డైనింగ్ హాల్ అండ్ కిచెన్లోకి వెళ్ళిపోతున్నాం అనమాట అండి. సో ఇది మీరు చూసేది ఏంటంటే ఆ గేట్ వచ్చేసి అవుట్ సైడ్ అనమాట, పెరడు వైపు. సో ఇదంతా కూడా కిచెన్, అంటే కిచెన్కి ఆనుకుని ఉన్న డైనింగ్ టేబుల్ అండి. లుక్ వెనకాల నుంచి అయితే ఈ విధంగా ఉంటుందండి హాల్ అది అంతాను.
సో ఇదేంటంటే డైనింగ్ హాల్ అనమాట అండి. Dining hall, fridge, wash basin అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. సో కంచాల స్టాండ్ అది ఈ విధంగా ఇక్కడైతే పెట్టేసుకున్నారు. సో అండ్ అలాగే ఇదిగోండి, ఇది ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే వంటింట్లోకి ఎంట్రన్స్ అనమాట అండి. సో ఇక్కడ అంతా కూడా సో ఈ అర్మార్లలో ఇలాగ స్పేషియస్గా ఉందండి. అర్మార్లు అవన్నీ కూడా చూసారా, ఎన్ని ఎన్ని కావాలంటే అన్నీ కూడా అందులో అర్మార్లో సెట్ చేసేసుకోవచ్చు. ఆ విధంగా అర్మార్లు అవి అయితే ఇలా ఉన్నాయి. సో కిటికీలు అది బాగానే ఉన్నాయండి, గాలి అది తగలడానికి. సో ఈ విధంగా కిచెన్ అది ఈ విధంగా ఉందన్నమాట. సో అప్పుడు చెప్పాను కదండి, అప్పటి నుంచి ఏమీ మార్చలేదన్నమాట, కొన్ని కొన్ని చేంజెస్ చేశారు. సో ఇదైతే దేవుడి గది అనమాట అండి. దేవుడి గదిలో ఏంటంటే అంగుండి అమ్మవారిది పటం ఉంది, అమ్మవారిది. అండ్ అలాగే మొత్తం చిన్న చిన్న దేవుడి విగ్రహాలన్నీ, అందరి దేవుళ్ళు కూడా అందులో విగ్రహాలు వచ్చేస్తాయండి. అండ్ అలాగే తర్వాత ఏంటంటే ఇటుపక్క వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. సో ఆంజనేయ స్వామి మనకు తెలియనిది ఏముంది చెప్పండి, అన్ని అన్నిటికీ ఆయన అభయహస్తం ఇవ్వడానికి ఆంజనేయ స్వామి అయితే రెడీగా ఉంటారు. సో ఈ విధంగా దేవుడిది అయితే ఉందన్నమాట అండి. సో ఇంకా ఇదిగోండి బావ, ఇదిగో ఇక్కడ కాదు ఇంకా మంచి మంచి మొక్కలు ఉన్నాయి చూపిస్తాను రా అని చెప్పేసి పిలుస్తున్నాను అనమాట అండి. అవన్నీ కూడా చూపిద్దరు. అరటి చెట్టు, అరటి పువ్వు అది కాసుంది, ఇదిగో అవన్నీ చూపిద్దు రా అని చెప్పేసి వీడియో తీద్దాం అని చెప్పేసి చూపిస్తున్నారండి. అదిగోండి పదని చూద్దాం. సో ఈ అరటి చెట్లకి చూసారా ఇంకా కొన్ని ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను కదండి, ఇదనమాట అండి. సో అరటి పువ్వు కూడా కాచింది చూసారా ఇక్కడ. ఇది మామూలు అరటిపళ్ళు కూడా కాదండి, ఇది ఈ చెట్లకు కాచేవి చక్కెరకేళి అరటిపళ్ళు అనమాట. చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే ఇటు పక్కదైతే ఒక పువ్వు అయితే కోసారు ఈ మధ్య. సో ఇదైతే మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట అరటి పువ్వు అది. అరటి చెట్టు వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి, మనం ఇందాక ఆల్రెడీ చెప్పుకున్నాం. అలాగే ఈ అరిటాకుల్లో భోజనం కూడా చేయొచ్చు. ఇక్కడ చిన్నది బచ్చలాకు మొక్క ఉంది చూసారా, ఈ మధ్య మిగిలిన ఆకులన్నీ కట్ చేశారనమాట. ఇది పెద్ద పెద్ద ఆకులతోటి ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది మెయిన్గా కందా బచ్చలి కూర చేయడానికైతే చాలామంది యూస్ చేస్తారండి. అలాగే బచ్చలి పులుసు ఇలా రకరకాలు అయితే చేసుకోవచ్చు అనమాట, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే కొబ్బరి చెట్టు అండి. సో కొబ్బరి చెట్టు వల్ల ఉపయోగాలు మీకు చెప్పనే అక్కర్లేదు, ఎన్ని ఉపయోగాలు ఉంటాయో అందరికీ తెలిసిన విషయమే. ఆ పక్కనే ఉన్నది ఇంకొక మామిడి చెట్టు అండి. మీరు వెనక చూసిన మామిడి చెట్టు ఏమో ఆవకాయకు ఉపయోగపడేది, ఇదేమో చెరుకు రసాలు అనమాట. మా వాడు చూడండి అక్కడ మందార పువ్వు మొగ్గ తీసుకొచ్చి అమ్మ నీకే అని చెప్పేసి ఇస్తున్నాడు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే కరివేపాకు అనమాట అండి. ఈ కరివేపాకు చెట్టు ఇంట్లో అందరికీ అన్ని రకాలుగా ప్రతి వంటకంలో విరివిరిగా వాడే వాటిల్లో కరివేపాకు ఒకటి అనమాట. అది చాలా మంచిది, ఆరోగ్యపరంగా, జీర్ణక్రియ పరంగా, అలాగే మంచి కురుల కోసం కూడా ఉపయోగపడుతుంది. ఆ పక్కనే వంగ మొక్కలు ఉన్నాయి చూసారా, అదేనండి వంకాయలు. ఇక్కడ ఏంటంటే ఈ చెట్టుకి వంకాయలు కాస్తాయన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఇవే కాకుండా ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఉండేవన్నమాట అండి. టమాటా మొక్కలు, ఇంకా చాలా రకాల కూర మొక్కలు, కూరగాయలు అవన్నీ కూడా ఉండేవి. సో ఎండకైతే పాడైపోయాయి అన్నమాట మొత్తం అన్నీ. ఇప్పుడు మీరు చూసేదైతే మునగాకు చెట్టు అనమాట. ఇది చాలా పెద్దగా మునక్కాళ్ళు చాలా వచ్చేవి అనమాట అండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే చెట్టు పాడైపోయింది. సో ఇప్పుడు మీరు చూసేది గుంపు గుంపుగా బోల్డ్ ఆకులు ఉన్నాయి చూసారా. ఇదేంటంటే అండి వామాకు అనమాట అండి. సో వామాకు వల్ల కూడా చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ ఆకుతోటి చక్కగా వాము బజ్జీలు వేసుకుంటే వేడివేడిగా చాలా బాగుంటుంది. వర్షాకాలంలో ఈ బజ్జీలు తింటుంటే అబ్బా చాలా బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. పిల్లలకి ఆకలి పుట్టడానికైతే ఈ ఆకు చాలా ఉపయోగపడుతుంది అనమాట అండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే మామిడి చెట్టు యొక్క మామిడి పళ్ళు అనమాట అండి. సో ఇదైతే రసాలు అనమాట అండి. మీరు ఇందాక చెప్పాను కదండి వెనక వైపు, అదైతే ఆవకాయ కాయ అయితే ఇదైతే రసాల కాయ అనమాట. సో చూసారంటే చాలా టేస్టీగా ఉంటుందండి, రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే కెమికల్స్తో వాటితో పండించినవి కాదండి, ఓన్లీ న్యాచురల్ ఎరువులతో పండించినవి మాత్రమే ఇవన్నమాట. సో దీనికి ఏంటంటే మనకి చాలా బాగా అంటే ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది, అలాగే చాలా టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా కరివేపాకు చెట్టు అనమాట అండి. సో కరివేపాకు వల్ల ఉపయోగాలు అన్నీ కూడా చూసాం కదా మనం. ఇది వెనకాల వైపు కూడా ఒక చిన్న మొక్క ఉంది, ఇది ఒక పెద్ద మొక్క, ఇంకా ఉసిరికాయ చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి చెప్పాను కదండి, మా వీళ్ళు వదినలు అనమాట అండి. వదిన అత్త వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు, మా చెల్లి, మా హస్బెండ్ వీళ్ళందరూ ఉన్నారనమాట అండి ఇక్కడైతేను. సో ఏంటంటే మన చెల్లి వాళ్ళు వచ్చినప్పుడు మొత్తం అందరినీ కలుద్దామని చెప్పి ఇక్కడైతే మేము చిన్న వీడియో అయితే దిగాము, అదే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో మా చెల్లి వాళ్ళు వచ్చినప్పుడు ఈ వీడియో అయితే దిగామన్నమాట అండి. మొత్తం అందరినీ కలుస్తామన్నమాట. సో సో ఒక్కొక్కళ్ళని ఇదిగో కలిసినవన్నీ కూడా మీకైతే నేను షేర్ చేస్తాను. సో ఇప్పుడు ఏమో మేము అక్కడికి వెళ్ళొచ్చేటప్పటికేమో ఇప్పుడు మీరు చూసేది అమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఆవిడండి, అంటే మాకు ఈవిడ కూడా అత్తయ్య అనమాట. సో ఏంటంటే అందరం ఉన్నామని చెప్పి అత్త అయితే చూడడానికి వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి మా ఇంటికి కూడా వచ్చేసింది అనమాట మా చెల్లి. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మాతో కాసేపు ఇలా చిన్న సెల్ఫీ, అంటే మా ఇంటికి వచ్చినట్టుగా ఇక్కడ కూడా చిన్న సెల్ఫీ అయితే తీసుకున్నాం, సెల్ఫీ వీడియో. అండ్ అలాగే చూస్తున్నారు కదా వాళ్ళ అబ్బాయి అనమాట ఎత్తుకున్నది, మా చెల్లి వాళ్ళ అబ్బాయి, మేము మీకు తెలిసిందే మేము అందరూను. అండ్ అలాగే ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ వాడు ఉన్నాడు కదండి, వాడు కొంచెం సైలెంట్ అనమాట. బయటకు వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం అందరూ కొత్త ఉంటుంది కదండి చిన్నపిల్లలకి, సో అందుకని చెప్పి కదలడం లేదు, మాట్లాడడం లేదు. ఇదిగోండి ఇప్పుడు మీరు చూసేది మా అత్తయ్య గారు వాళ్ళు కూడా కలిసిందనమాట, మా చెల్లి మావయ్య గారు అత్తయ్య గారు వాళ్ళని కలిసిందనమాట. సో వీడేమో మా మావయ్య గారి చేతిలో ఉన్నది చూసారు కదా, మా అబ్బాయి అనమాట వాడు.
సో చూసారు కదండి, మొక్కలు అనేవి చాలా ముఖ్యమైన విషయం అనమాట అండి. పెరటి పని అనేది చాలా మంచి వ్యాయామం అనమాట అందరికీ కూడా. ఈ తరం పిల్లలకు కూడా నేర్పిస్తే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆటకు ఆట, ప్రకృతితో ఎలా మెలగాలో కూడా బాగా తెలుస్తుంది. So friends, thank you for watching. Bye bye.